వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకణ్ణి, ఎడమవైపున ఒకణ్ణి ఆ నేరస్థులను ఆయనతో కూడా సిలువ వేశారు. యేసు అన్నాడు, తండ్రీ, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. వారు ఆయన వస్త్రాలు పంచుకోవడానికి చీట్లు వేశారు. ప్రజలు నిలువబడి చూస్తున్నారు. అధికారులు అపహసిస్తూ అన్నారు, వీడు ఇతరులను రక్షించాడు, ఇతడు దేవుడేర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తనను తాను రక్షించుకుంటాడు. అంతటా సైనికులు ఆయన వద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి అపహసిస్తూ అన్నారు, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకో. ఇతడు యూదుల రాజు అని పైవిలాసము కూడా ఆయనకు పైగా రాయబడింది. సోదరీ సోదరులారా, యేసు శిలువపై నుండి చేసిన ప్రార్థన విన్నారా? తండ్రి, వీరిని క్షమించు, వీరు నన్ను సిలువ వేస్తున్నారు. యేసు ఈ ప్రార్థన చేసి ఉండకపోతే దేవుని కుమారుణ్ణి హత్య చేసినందుకు వారందరూ నాశనమైపోయి ఉండేవారు. అది నిజంగా క్షమించరాని నేరం. యేసు మధ్యవర్తిగా చేసిన ప్రార్థనను బట్టి దేవుడు క్షమించాడు. యేసు శిలువ మీది నుండి దిగివస్తే ఆయన క్రీస్తు కాలేడు. యెషయా 53వ అధ్యాయం 8వ వచనాన్ని యేసు ఈ విధంగా నెరవేర్చవలసి ఉంది. అన్యాయపు తీర్పు నొందినవాడై ఆయన కొనిపోబడ్డాడు. ఆయన నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడ్డాడు గదా. సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డాడు. అయినను ఆయన తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడు ఎవడు? యేసు శిలువ వేతలో మనకు స్వస్థత లభించింది. మానవతకున్న పాపానికి యేసు శిలువ గాయాలే పరమ చికిత్సా విధానం. యేసు శిలువ మీద విలాసం రాసిపెట్టారు. యూదుల రాజు అనే విలాసమది. గ్రీకు, లాటిను, హీబ్రూ భాషల్లో అది రాయబడింది. గ్రీకు భాషలో ఎంతో జ్ఞానము, విద్య, వాంగ్మయం, పదార్థశాస్త్రం ఉంది. లాటిను భాషలో న్యాయశాస్త్రం ఉంది. సైన్యానికి, ప్రభుత్వ రాజనీతికి సంబంధించిన గ్రంథాలున్నాయి. హీబ్రూ భాషలో ఎంతో గొప్ప మత సాహిత్యం ఉంది. యేసు రాజ్యం స్థాపించడానికి వచ్చినప్పుడు ఆయనే విద్యకు, రాజకీయానికి, ఆధ్యాత్మిక జగత్తుకు పరిపాలకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. యేసు శిలువపై పెట్టిన విలాసం ఎంతో అర్థవంతమైనది. యూదులకు రాజైన నజరేయుడైన యేసు అనేది పూర్తి విలాసం.
దొంగలలో ఒకడు పశ్చాత్తాపం చెందాడు. వారు కపాలము అనబడిన స్థలానికి వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకణ్ణి, ఎడమవైపున ఒకణ్ణి ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేశారు. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తూ అన్నాడు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మును కూడా రక్షించు. అయితే రెండోవాడు అతణ్ణి గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, గాని ఈయన ఏ తప్పిదమూ చెయ్యలేదు. ఆయనను చూచి అన్నాడు, యేసు, నీవు రాజ్యములోనికి వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అందుకాయన వానితో అన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. మత్తయి, మార్కు సువార్తల్లో ఈ సన్నివేశం ఇంకా వివరాలతో వర్ణించబడింది. మొదట ఆ ఇద్దరు దొంగలు ప్రభువును దూషించిన వారే. 6 గంటలు వారు శిలువ మీద వేలాడుతూనే ఉన్నారు. చివరి 3 గంటల్లో ఒక దొంగలో గొప్ప పరివర్తన కలిగింది. యేసు తన కోసం కాదు, ఇతరుల కోసం సిలువ వేయబడుతున్నాడని అతడు గ్రహించాడు. బరబ్బా ఆ స్థానంలో ఉండవలసి ఉంది, కాని యేసు ఆ స్థానంలో చనిపోతున్నాడు. దేవునికి శిలువ మీది ఈ యేసుకు మధ్య జరుగుతున్నది ఇదంతా అని అతడు గ్రహించాడు. శిలువ మీద చనిపోతున్న ఈయన కేవలం మానవుడు కాదు, సాక్షాత్తు దేవుడే అని అతనికి తెలిసిపోయింది. అతనికి సిలువ వేయబడిన యేసునందు విశ్వాసం కుదిరింది. ఈ దొంగ ఈ లోకంలో ఉండతగడు. ఇది రోమా ప్రభుత్వం విధించిన శిక్ష. కాని ప్రభువు అతణ్ణి క్షమించి తనతో పాటు ఉండడానికి పరదైసుకు తీసుకువెళ్లాడు. దేవుని కుమారుడైన క్రీస్తునందు విశ్వాసముంచాడు గనుక దేవుడు కృపచేత అతణ్ణి క్షమించి రక్షించాడు. యేసు ప్రభువు తన రాజ్యంతో వస్తాడని నమ్మాడు. గాని తాను చనిపోతున్నాడు. నీ రాజ్యంలో నన్ను చేర్చుకో అని ప్రార్థించాడు. యేసు ప్రభువని నోటితో ఒప్పుకున్నాడు. ఈయన మృతులలో నుండి లేస్తాడని తన హృదయమందు విశ్వసించాడు. రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనాన్ని ఈ దొంగ అక్షరాలా నెరవేర్చాడు. ఇద్దరు దొంగలు ఒకే రకం నేరాన్ని బట్టి సిలువ వేయబడుతున్నారు.
ప్రభుత్వ న్యాయ చట్టం ప్రకారం వారు శిక్షావిధి కింద ఉన్నారు. ఆ ఇద్దరూ దొంగలు, ఇద్దరూ శిక్షార్హులే. అయితే ఒకడు రక్షించబడినవాడు, మరి ఒకడు రక్షణ లేనివాడు గనుక చనిపోయి నిత్య నరకానికి పోయాడు. చనిపోతూ చిట్ట చివరి క్షణంలో ప్రభువునందు విశ్వాసముంచి కుడివైపున దొంగ రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం. అదే నిమిషంలో అతడు ప్రభువుతో పరదైసుకు వెళ్ళాడు. మరి ఒకని గాథ విషాదాంతం. అతడు నరకానికి పోయాడు. ప్రియ సోదరుడా, సోదరి, ప్రభువైన యేసునందు విశ్వాసముంచితే నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. అప్పుడు రమారమి మధ్యాహ్నమైంది. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మింది. సూర్యుడు అదృశ్యుడయ్యాడు. గర్భాలయపు తెర నడిమికి చినిగింది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అన్నాడు. ఆయన ఈలాగు చెప్పి ప్రాణం విడిచాడు. శతాధిపతి జరిగింది చూచి, ఈ మనుష్యుడు నిజంగా నీతిమంతుడు అని చెప్పి దేవుణ్ణి మహిమపరిచాడు. చూడడానికి కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకుంటూ తిరిగి వెళ్లారు. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించి వచ్చిన స్త్రీలు దూరముగా నిలుచుండి వీటిని చూస్తున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, వింటున్నావా? పాత నిబంధన ఏర్పాటు ప్రకారం దేవాలయంలో మానవునికి దేవునికి మధ్య ఒక తెర అడ్డం ఉంది. ఈ తెర యేసు జీవితానికి సంకేతం. యేసు శిలువపై చనిపోయినప్పుడు ఆ తెర చినిగింది. పైనుండి కిందికి నడిమికి చినిగింది. దేవునికి మానవునికి మధ్య అడ్డం కాస్త తొలగిపోయింది. సాధారణంగా మానవులు చనిపోయే విధానం వేరు, యేసు మరణం వేరు. యేసు మరణం స్వచ్ఛందమైనది. ఆయన ఇష్టపూర్వకంగా చనిపోయాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని చెప్పాడు. సమాప్తమైనది అని చెప్పి ఆయన విజయధ్వానం చేశాడు. గ్రీకు భాషలో టెటెలెస్టాయ్, సమాప్తం, జయం, దిగ్విజయం. శతాధిపతి యేసునందు దేవుణ్ణి రక్షకుణ్ణి కనుగొన్నాడు.
ఈయన నీతిమంతుడు, దేవుని కుమారుడు అంటూ దేవుణ్ణి మహిమపరిచాడు. తాను రక్షించబడినవాడయ్యాడు. శిలువమీది యేసును అంగీకరించాడు. శిలువమీది దొంగ, తరువాత శతాధిపతి అప్పటికప్పుడే పరలోక పౌరులయ్యారు. యేసు శిలువ వేత వివరాలు చూస్తే మనము భరించలేము. అందుకే ఆ సమయంలో చీకటి కమ్మింది. ఆ సంఘటన మానవుడు సవివరంగా చూడలేడు, ఊహించలేడు. గెత్సెమనే నుండి కల్వరి వరకు యేసు అనుభవాలు అనూహ్యం. శిలువను గాదు, శిలువ వేయబడిన క్రీస్తు మనకు చాలు. ఆయనను తప్ప మరి దేనిని ఎరుగకుందుముగాక. అరిమతయియ యోసేపు సజ్జనుడు, నీతిమంతుడు, దేవుని రాజ్యము కోసం కనిపెట్టుకొని ఉన్న విశ్వాసి. యేసు భౌతిక కాయం కోసం పిలాతును అడిగాడు. రాతి సమాధిలో దాన్ని ఉంచాడు. అది కొత్త సమాధి. అది విశ్రాంతి దినారంభం. స్త్రీలు వచ్చి ఆయన సమాధిని చూచారు. సుగంధ ద్రవ్యములు పరిమళ తైలము సిద్ధపరిచారు. విశ్రాంతి దినము గనుక ఆజ్ఞ మేరకు తీరికగా ఉండిపోయారు. ప్రియ సోదరీ సోదరా, యేసు మరణ పునరుత్థానములే మనలను రక్షించే సువార్త. దీన్ని నీవు నమ్మావు అంటే క్రీస్తునందు ఉన్నావు అని అర్థం. నీవు క్రీస్తునందు నీతిమంతుడవై దేవునికి కనిపిస్తావు. అరిమతయ్య యోసేపు రక్షించబడిన వ్యక్తి. రహస్య విశ్వాసులైన అరిమతయ్య యోసేపు, నికోదేము ధైర్యంగా ముందుకొచ్చారు. మన దృష్టి మరణించి లేచిన యేసు మీద ఉంది. అయితే మన రక్షకుడు ప్రభువు, ఆయన ఈ రోజున సజీవుడు. ప్రియ సోదరా సోదరి, నీవు రక్షించబడినావా? ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచినందుచేత అనేకులు ఈ రోజు వరకు రక్షించబడుతూ ఉన్నారు. రక్షించబడిన వారికి ధైర్యము, నిరీక్షణ వలని ఉత్సాహము కలుగుతాయి. ఇట్టి గొప్ప సత్యాలు ఈ రోజున నీవు మాకు ఆత్మ ద్వారా ఈ పాఠమందు నేర్పినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మా శ్రోతలందరూ తీర్మానము చేసుకోవడానికి నీ కృప దయచేయమని, నీ వైపునకు నీ ప్రజలను ఇంకను సన్నిహితముగా ఆకర్షించుకొనుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.